Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారతీయులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. నేను దేశభక్తి గీతాన్ని పాడబోతున్నానండి. ఈ పాటను నేను రాశాను. ఇది ఇంతకు ముందు కూడా పెట్టాను. గత సంవత్సరం కూడా ఈ పాటను నేను అప్లోడ్ చేయటం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఆ పాట నేను పాడబోతున్నాను. నేను బతికి ఉన్నంతకాలం ఈ పాటను పాడుతూనే ఉంటానండి. ఈ పాట అంటే, ఈ దేశభక్తి గీతం అంటే నాకు అంత ఇష్టం అన్నమాట. నేను ఎంతో ఇష్టంగా రాసుకున్న పాట ఇది. తెలుగు జాతి బిడ్డల్లారా, చదువుకునే విద్యార్థుల్లారా, తెలుగు జాతి బిడ్డల్లారా, చదువుకునే విద్యార్థుల్లారా, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం. మనమంతా చేయాలి జెండాకి వందనం, మనమంతా చేయాలి జెండాకి వందనం. ఎన్నో జాతులు మరెన్నో భాషలు, జాతులు ఏవైనా భాషలు వేరైనా, జాతులు వేరైనా భాషలు వేరైనా, మనమంతా ఒకటే అని, ఈ దేశం మాదే అని, మనమంతా ఒకటే అని, ఈ దేశం మాదే అని, తెల్లదొరలనెదిరించి ప్రాణాలే అర్పించి, తెల్లదొరలనెదిరించి ప్రాణాలే అర్పించి, స్వాతంత్రమే తెచ్చినారు, స్వరాజ్యమనే వరమిచ్చినారు. స్వాతంత్రమే తెచ్చినారు, స్వరాజ్యమనే వరమిచ్చినారు. ఆలు దిద్దితే సరిపోదురా, స్వాతంత్ర యోధుల్ని మరవద్దురా. ఆలు దిద్దితే సరిపోదురా, స్వాతంత్ర యోధుల్ని మరవద్దురా, త్యాగధనుల వారసులం మనమే కదా. మన దేశ గౌరవాన్ని కాపాడుదాం, త్యాగధనుల వారసులం మనమే కదా. మన దేశ గౌరవాన్ని కాపాడుదాం. ఎగురవే ఎగురవే జెండా, ఎగురవే జాతీయ జెండా, మువ్వన్నె జెండా మురిపాలు నిండా, ఎగరవమ్మ నీవు ఆకాశమెల్లా. మువ్వన్నె జెండా మురిపాలు నిండా, ఎగురవమ్మ నీవు ఆకాశమెల్లా. మన కీర్తి చాటవే లోకానికల్లా, మన కీర్తి చాటమ్మ లోకానికల్లా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్. ఇప్పుడు మా పెద్దమ్మాయి ట్యూషన్లో పిల్లల్ని మీకు పరిచయం చేస్తానండి నేను. చూడండి, మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. మరొక్కసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి.
మోహిత్, అడ్డం రాబాకు.
మ్యామ్, వచ్చింది మ్యామ్, బాగా వచ్చింది.
మోహిత్.
బాగా వచ్చింది మేడం.
మాతరం.